చాలా అంటే చాలా దారుణమైన దారుణమైన సంఘటనలు చూస్తుంటాం. కానీ మన చుట్టూనే తిరుగుతుంటారు, మన చుట్టూనే ఇంత దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఆరేళ్ల పాప కానీ చూస్తుంటే, ఆరేళ్ళు కాదు, చిన్న పాప, చిన్న అరి ఆరు ఆరు నెలల పాప, ఆరు సంవత్సరాల పాప అయినా సరే మూర్ఖత్వంగా ఎంతంటే ఎంత దారుణంగా ఉన్నారంటే చెప్పుకోవడానికి కానీ సిగ్గుచేటుగా ఉంది. కోల్కతాలో జరిగిన సంఘటన ఒక ట్రైనింగ్ వైద్యురాల్ని అతి దారుణాతి దారుణంగా అసలు చెప్పుకోవడానికే సిగ్గుచేటు. వాడిని చూస్తుంటే వాడు ఒక సైకో అంటే సైకోలాగా ఉన్నాడు. వాడనే కాదు, మన చుట్టూ ఉంటారు, మన చుట్టూ చూస్తే మనం చూస్తూ ఉంటుంటాం కొంతమంది ఎదవలని. వాళ్ళు చూడటానికి మామూలు మామూలులాగా మనుషుల్లాగా ఉంటుంటారు, కానీ వాడు మనసులో సైకో రూపం అంటే సైకో రూపం దాల్చుంటారు. అట్టడోళ్ళని మనం గమనించాలా. అంటే నమ్మడానికి లేదు, వాడు మన చుట్టూనే ఉంటారు, మన చుట్టూనే తిరుగుతుంటాడు, అటోడిని కానీ నమ్మడానికి లేదు. ఎందుకంటే చూస్తున్నా నిన్న ఇప్పుడు నిన్న పరుచూరులో జరిగింది, ఆరు నెలల పాపని అతి దారుణంగా కిరాతకం చేశారంటే ఇంట్లోకి తీసుకెళ్ళి లాగి. అదేవిధంగా ఏలూరు ఏలూరులో పాపము పొట్టకూటి కోసం ఉపాధి కోసం ఏలూరు ఏలూరు వెళ్తే అక్కడ ఆ కుటుంబాన్ని కొంతమంది యువకులు వాళ్ళ భర్తతో స్నేహంగా ఉంటూ అతనికి మద్యం తాపిస్తూ వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ భార్యని బలవంతంగా కొంత కొంత దూరం లాక్కెళ్ళి ఆమె పైన హత్యా ప్రయోగం చేయిపోయారంట, అత్యాచారం చేయిపోయారంట. ఎంత దారుణంగా తయారైందో చూడండి. ఎంత ఇలాంటి సైకోల్ని కఠినంగా అంటే కఠినంగా శిక్షించాలి. కఠినంగా అంటే శిక్షించడం కాదు, ఇంకొకటి చెయ్యాలంటే భయపడే విధంగా చెయ్యాలి, కఠిన శిక్షలు విధించాలి. అది భగవద్గీతలో కానీ ఉంది. మన దేశ స్వదేశంలో శిక్షణ ఎమ్మటే కఠినంగా శిక్షిస్తారు, మన దేశం వచ్చాక అవి అనుసరించాలంటే అనుసరించలేరు అన్నట్టుగా ఏదైనా జరిగినప్పుడు సంఘటన దాన్ని ఖచ్చితంగా కోర్టులు ఎన్ని తిప్పారు కా వాడేముంది, వాడు ఆ కోర్టుకు పోయి ఈ కోర్టుకు కాలం సరిపోయింది, వాడిని శిక్ష. అలా కాకుండా తక్షణం తక్షణం కానీ ఒకరికిద్దరికి కానీ వాళ్ళకి తక్షణం కానీ ఏదైనా శిక్ష వేస్తే మరొకటి భయపడతాడు. కానీ ఇంత దారుణాతి దారుణాల సంఘటనలు జరుగుతుంటే వాడిని ఆ కోర్టుకు తీసుకెళ్ళి ఈ కోర్టుకు తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి ఇక్కడ తీసుకెళ్ళి కాలం సరిపెడుతుంటారు. కానీ వాడిని వాడు ఇంకొకడు భయపడే విధంగా ఈయనైతే శిక్ష శిక్షించలేకపోతున్నారు. నిజంగా మన చుట్టూనే ఉంటారు ఎదవలంటే ఎదవలనే కాదు, సైకోగాళ్ళు అంటారు. నేను చేసే వీడియోలకు కానీ మరొకటి ఇలా చేయకుండా కఠిన శిక్షణ ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. అలాంటి ఎదవల్ని అలాంటి ఎదవల్ని కొంచెం గుర్తించాలా, ప్రతి ఒక్కరికి గుర్తించి అలాంటి ఎదవలకు దూరంగా ఉండాలి. అలాంటి దూరంగా ఉంటేనే తప్ప ఇలాంటి మూర్ఖుల్ని ఎవరు మార్చలేరు.